ఈ యొక్క కార్యక్రమానికి బంగారు ముక్కు పుడకలు మన పద్మశాలి కుల బాంధవుడు లక్ష్మీ జ్యువెలరీస్ తిలక్ రోడ్లు ఉంటది. వేముల వెంకటేశ్వర వెంకటస్వామి, వేముల వెంకటస్వామి శ్రీ లక్ష్మీ జ్యువెలర్స్ వారు ఈ బంగారు ముక్కు పుడకలు వారే ప్రదానం చేస్తున్నారు. ప్రతి సంవత్సరము ఎల్లవేళలా వాళ్ళ కుటుంబము సిరి సంపదలతో నిండి ఆ మార్కండేయుని ఆశీస్సులు, పద్మశాలి ఇంటి ఆడపడుచు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. లక్ష్మీ శ్రీ లక్ష్మీ జ్యువెలర్స్ వారు ఈ యొక్క వారు కూడా ఈ బహుమతి ప్రదానాలు ప్రతి సంవత్సరం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మీరు కూడా దర్శించండి.
జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
అన్నగారు పైన చేతి మీద ఈ యొక్క బహుమతి ప్రదానం పదమ బహుమతి ఎవరు?
ఫస్ట్ ప్రైజ్ కన్నయ్య.
నీకు ముక్కు కూడా చూడండి పైసలు కట్టే ఫస్ట్ అంతా లాస్ట్.
అది తీసుకొచ్చండి మీరు ఇప్పుడు. ఇక
అంతే.
మీ గుడి గుడి కట్టి అది మేము పెద్దది పెడతాం.
చూసినాక చెప్తా, నాకేదో
వీడియో ఇస్తున్నా.
చిన్న పేరు ఫోటో
నేను చూపిస్తాను. లే
ఫోటోలు తీయబోయి
అట్లా కాదు, ఫస్ట్ సెకండ్ ఉంటుంది కానీ నేను చూ
అది భవనం చేసింది వాళ్ళే, మనం కాదు కదా.
ఇగో ఇది ఫస్ట్ ప్రైజ్ ఉన్నది,
ఇటు చూడండి,
ఇది సెకండ్ ప్రైజ్. అట్లా అని కాదు, నేను తీసుకుంటాను కాదు, నేను ఇదివరకు అది చూసినా కాబట్టి అలా వచ్చినాయని
మీకు రెండోసారి వచ్చింది. ఇప్పుడు ఈయనే వేసి పెట్టుకోవాలి.
లేని కావాలి.
ఆ అమ్మ అట్లా మాట్లాడుతుంది.
హాయిగా అంతే.
పదమ బహుమతి శ్రీ లక్ష్మీదేవి ముక్కుపుడవ
ఇటు ఇటు చూడు ఇక.
అమ్మవారికి ఆశీస్సులు ఉండాలని
ఇటు చూడండి,
మా విజయానందకు చిలక విజయానందకు ముక్కు పుడక వచ్చింది అమ్మ.
కోరుకుంటున్నాం.
అందరు ఇటు చూడండి.
ఫోటో కొట్టు వీడు.
వారు ఎంతో సంతోషం కొద్దీ వారం రోజుల నుంచే ముందు ప్రిపేర్ అవుతారు ఈ యొక్క కార్యక్రమంకు మా వదిన గారే.
కొట్టిన ఫోటో కొట్టిన
అలా రెండు ఉంటాయి,
రెండవది
రెండోది అది ఫస్ట్ సెకండ్.
ఏ ఏమన్నా
లే కొంచెం డిఫరెంట్
గడ్డం శ్రీనివాస్ గారు వీరు కుటుంబ సమేతంగా వస్తారు.
ఇస్తాను.
ప్రతి సంవత్సరము వీళ్ళు ఉదయం పది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటలకు వెళ్తారు.
జరగండి అన్న, మీరు
ఇటు ఇటు
వీరికి గతంలో కూడా
గిటు ఉండండి కొంచెం. బాబాయ్ గిటు గిటు బాబాయ్,
వీళ్ళిద్దరు.
చెక్ చేసుకో.
గత గతంలో కూడా వీరికి ఈ యొక్క బహుమతి ప్రదానం రెండోసారి రావడం జరిగింది.
బాబాయ్ గిటు చూడు, గిటు బాబాయ్, సీన్ బాబాయ్ ఈయన కనబడతాయి. ఇటు ఉండండి ఆడికాడ.
అమ్మ రాలే, అమ్మ అమ్మ నాకు నీకు.
నర్సప్ప గారు, ఇది ఇంకొకటి మూడవది, వాళ్ళు లేరు, వస్తాయి వచ్చి తీసుకుంటారట ఇక వాళ్ళే.
ఆమెకే కదా, అమ్మకి ఇక్కడ పెట్టుకున్నా, ఆమె పెట్టు.
వెల్దండి రాజేశ్వరి, వాళ్ళకి ఫోన్ చేసిన వాళ్ళు వచ్చి మీ దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేసుకుంటారు. ఓకే, మీ దగ్గర పెట్టుకోండి, వాళ్ళకి ఫోన్ చేసిన.
ముగ్గురు అయిపోయినాయి ఇప్పుడు.
ముగ్గురు అయిపోయినారు. చలో చలో చలో.
నర్సప్ప గారు మేము వెళ్తాం.
గత కొన్ని సంవత్సరాలుగా సాంప్రదాయానికి కొంచెం అవరోధం ఏర్పడ్డది. ఇప్పుడే చేద్దాం చేద్దాం అనుకుంటా ఉన్నాం, కానీ ఆచరణ లోపల అమలు కావడం లేదు. అయినప్పటికీ ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మరి నరసప్ప గారు మాత్రం ప్రతి సంవత్సరం తనకు తోచిన విధంగా ఇక్కడ మాత్రం ఈ స్థలంలో మరి గత పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, మరి ఆ లోటును కొంతవరకు తీర్చగలిగిన పద్మశాలి మేళా నిర్వహించే లోటు తీర్చగలిగిన పూర్తి స్థాయిలో సంఖ్యాపరంగా మనం వేలాదిగా ఉన్నాం కాబట్టి మరి ఆ స్థాయికి ఎప్పుడైతే మనం ఇక్కడ ఎట్ల పార్కులో చేసిన ఒకసారి చాలా బ్రహ్మాండమైన ఇతర జిల్లాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వచ్చి పెద్ద పెద్ద నాయకులు, కుల బాంధవులంతా ఐకమత్యాన్ని చాటిన సంఘటన చూసుకుంటే ఇది చాలా చిన్నది ఏదో జరిగేది. ఆ స్థాయిలో పోవాలంటే అందరూ ఐకమత్యంతో మరి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని ఈ సంవత్సరం వరకు సరే జరిగిపోయింది, కానీ వచ్చే సంవత్సరం అన్నా భారీ ఎత్తున ఏర్పాట్లు చే
వెళ్ళి అబ్బా మీరు ఇరవై మంది రారి అరవై మంది రాని దండం పెట్టి చెప్పినా కానీ నాకు డబ్బులు అనే కాన్సెప్ట్ ముఖ్యం కాదు. ఎవరే ఎవరైనా ఈ ఆలయం అభివృద్ధి కోరుకునే వాళ్ళు అందరినీ స్వాగతిస్తాము. ఆలయం గురించే నేను తపన పడేది, అది ఒక్కరిని కాదని నేను ఎవరిని డబ్బులు గుడి నిర్మాణం చేస్తా అని ఓ నలుగురినో ఐదుగురినో ఇద్దరిని ఎంటేసుకొని ఎన్నడూ తిరగలేదు, తిరగకూడా. అది అయ్యేటప్పుడు అవుతుంది. ఆ భగవంతుని నిర్ణయము. ఇగో సర్గం రంగారావు సార్ దగ్గరికి ఆరు నెలలు పోతే ఏం చేయాలి నరసప్ప అని గుడికి వచ్చిండు. ఒక డెబ్బై ఐదు వేలు స్టేజ్ గద్దె కట్టించిండు. మొన్న వాళ్ళు సంఘంలో అంటాడు రెండు లక్షలు అడకచ్చుకున్నావట అంటే అడుక్కుంటే ఆట ఇయ్యని.
దేవసాని ఏ గారు సంపత్ కుమార్ గారు ఇక్కడ అందరినీ సం సమావేశపరిచిండ్రు. అప్పుడు ఏం చెప్పిండ్రు, మీరు ఏం లేదు, మీరు వ్యవస్థాపక అధ్యక్షునిగా ఉండండి, అందరం ప్రతి ఒక్కరము దీనికి డబ్బులు వేద్దాం చేద్దామని. తను ఏంటంటే వచ్చే వారం మళ్ళీ వచ్చే వారం ఇదే విధంగా జరుగుతూ ఉన్నది. దయచేసి మీరు మీ ఇక్కడ ప్రాతినిధ్యం పోతుందని అనుకోకండి నరసప్ప గారు. ఏదున్నా కూడా మీరు ఇక్కడ వ్యవస్థాపక అధ్యక్షునిగా ఉంటారు, మీ ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. మీరు ఈ కమిటీ వేయడానికి సహకరించవలసిందిగా కోరుతూ వచ్చే సంవత్సరం మనము అభివృద్ధిలో ఉందామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చిలక నరసప్ప గారికి ధన్యవాదం తెలియజేస్తా ఉన్నాను.
దేవుళ్ళపురిలో మరి పద్మశాలి ఆత్మీయ సమ్మేళనము చిలక నరసప్ప గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరిగినట్టు ఈరోజు పదిహేనవ సంవత్సరంలో అడిగిడి బ్రహ్మాండంగా అందరూ పద్మశాలి కుల బాంధవులు కుటుంబ సభ్యులతో పిల్ల పాపలతో వచ్చి చాలా చక్కని ఆహ్లాదమైన వాతావరణం లోపల ఈరోజు ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం జరుగుతూ ఉన్నది.
ఓకే, కార్యక్రమం వచ్చినటువంటి పెద్దవారు అందరూ కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమంకి వచ్చిన వారు రమేష్ అన్న గారు, తర్వాత మిగతా అందరూ కూడా వేదిక మీకు రావాల్సింది కోరుతున్నాము. శబ్దాన్ని కూడా అందరు కూడా ఆ.
చాలా సంతోషమైన విషయము. మరి ఆషాఢ మాసం ముగిసి శ్రావణ మాసంలో అడుగుపెట్టే ఈ సమయంలో ఈ దేవుళ్ళపురిలో గత కొన్ని సంవత్సరాలుగా పదిహేను శతాబ్దాల నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
అతిథులందరూ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. కొద్దిగా ఇక్కడే ఇక్కడే మాట్లాడుకుందాం అని చెప్పారు. పెద్దలందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడే మాట్లాడుకుందాం అంటున్నారు మన సత్యన్న గారు.
దినదిన ప్రవర్తమానం చెంది ఇలాగే ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సంబరం సంబరంతో, ఉత్సాహంతో, ఉల్లాసంతో జరుపుకునేందుకు మరి ఏర్పాట్లు చేసినటువంటి నరసప్ప గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
తప్పనిసరిగా ఐదు నిమిషాలు ఇక్కడ.
అందరూ కూడా కుల బాంధవులందరూ కూడా మరి ప్రతి ఎక్కువ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ సందర్భంగా అందరూ ఇటువంటి ఆత్మీయ సమయాల్లో పాల్గొంటే అనుబంధాలు పెరిగి మరి అందరికీ కూడా ప్రేమానురాగాలు వ్యక్తమయ్యే అవకాశం ఉంటుంది. భవిష్యత్ కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున జరగడానికి మరి అన్ని కుల సంఘాలు కానీ, మండల వారీగా కానీ, జిల్లాల వారీగా కానీ అన్ని పద్మశాలి కుల సంఘాల ఐకమత్యంతో ఇటువంటి ఆత్మీయ సమ్మేళనాలు ఎన్నో జరుపుకొని మున్ముందు తమ ఐకమత్యాన్ని చాటవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక్కసారి మరి చిలక నరసప్ప గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై మార్కండేయ
మార్కండేయ దేవాలయ సంక్షేమ ట్రస్ట్ ఆధ్వర్యంలో పద్మశాలి ఆషాఢ మాసం వనభోజన కార్యక్రమము పదిహేనవ వార్షికోత్సవము సందర్భంగా ఈరోజు ఆదివారం నాలుగు ఎనిమిది రోజున మహావైభవంగా శ్రీ మార్కండేయ స్వామి ప్రత్యేక పూజలు మరియు గణపతి పూజ, అష్టోత్తర శతనామావళి పూజలు జరిగినవి. ఈరోజు వైభవయుతంగా వనభోజన కార్యక్రమాలు, పిల్లలు పెద్దలు సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినవి, బహుమతి ప్రదానం జరిగినవి. దీనికి ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ శివభక్త మార్కండేయ సంక్షేమ ట్రస్ట్ ఆధ్వర్యంలో సభ్యులచే నిర్వహించబడినది. వీటికి మన కుల పెద్దలు అందరూ, జిల్లా అధ్యక్షులు మెత్త సత్యం గారు, వాసాల రమేష్ గారు, చేరాల మల్లికార్జున దేవ్ గారు, గడ్డం శ్రీరాము గారు, పోలు సత్యనారాయణ గారు మరియు కుల పెద్దలందరూ, మహిళలు, పిల్లలు, పెద్దలు, కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి పద్మశాల కుల బాంధవులు అందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మార్కండేయ.